ఇక అటు ఏపీ రాజధాని అమరావతిలో పరిపాలన నగరం బౌండరీలు ప్రభుత్వం ఫైనల్ చేస్తుంది. బౌండరీలు నోటిఫై చేస్తూ గెజెట్ విడుదల చేస్తుంది. పదిహేను వందల డెబ్బై ఐదు ఎకరాల విస్తీర్ణంలో పరిపాలనా నగరం నిర్మించనున్నారు. అడ్మినిస్ట్రేటివ్ సిటీలో జోనింగ్ నిబంధనలు, సరిహద్దులు, పట్టణ రూపకల్పనపై మార్గదర్శకాలు జారీ చేస్తారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు ఫీల్డ్లో మా కరెస్పాండెంట్ రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ, పరిపాలనా నగరంగా ఏ ఏ ప్రాంతాలు కవర్ అవబోతున్నాయి? ఇంకా నోటిఫికేషన్లు ఏమిచ్చింది? రవికృష్ణ.
అంటే ప్రధానంగా కూడా ఏదైతే బౌండరీస్ ఉన్నాయో ఈ బౌండరీస్ సంబంధించిన అంశాల్లో మాత్రం పూర్తిగా కూడా ఒక క్లారిటీ అయితే క్లారిటీ అయితే మాత్రం ఏపీ ప్రభుత్వం ఉందని చెప్పుకోవాలి. ప్రధానంగా గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా రాజధాని నిర్వీర్యం చేశారు. ఇప్పుడైతే మాత్రం ప్రధాన ప్రధానంగా కూడా అమరావతి రాజధాని ఏదైతే ఉందో అమరావతి రాజధానికి సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే రెడీ అయింది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి సహకారాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజెంట్ అయితే మాత్రం ఇక్కడ పరిపాలనకు సంబంధించి మొత్తంగా కూడా పదిహేను వేల ఎకరాల పైగా కూడా ఈ పరిపాలనా రాజధానికి సంబంధించి బౌండరీలను అయితే ఫిక్స్ చేసినట్టుగా కూడా జరుగుతుంది. అంటే ప్రధానంగా ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్స్ ఏవైతే ఉంటాయో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి, అదేవిధంగా కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఏవైతే ఈ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్స్ ఏవైతే ఉంటాయో వాటికన్నిటికీ కూడా భూమి నిర్ణయించడం కూడా జరిగింది. అదేవిధంగా కూడా ఈ పదిహేను వేల రెండు వందల ఇరవై ఆరు ఎకరాలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి మాత్రం పూర్తిగా కూడా ఈ రాజధాని ప్రాంతానికి సంబంధించినటువంటి బౌండరీగా కూడా నిర్ణయించారు. దాన్ని ఏంటంటే క్రస్ట్ క్రస్ట్ ఏరియా ప్రధానంగా కూడా ప్రధానమైనటువంటి కోర్ ఏరియాగా కూడా వీటిని డెవలప్ చేసినటువంటి డెవలప్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యం ఇది. ఈ దీనికి సంబంధించి ప్రధానంగా ఈ కోర్ ఏరియా ఏదైతే ఉందో దీంట్లోనే ఈ శాసనసభ, అదేవిధంగా కూడా సెక్రటేరియట్, హైకోర్టు, అదేవిధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పరిపాలనా విభాగ విభాగాలకు సంబంధించినటువంటి ఏవైతే అడ్మినిస్ట్రేషన్ బ్లాక్స్ ఏవైతే ఉంటాయో వాటిన్నింటిని కూడా పూర్తి స్థాయిలో కూడా నిర్మాణం చేస్తూ ఉంటారు. దీనికంటూ కూడా టైం బౌండ్ కూడా నిర్ణయించినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఇందుకు సంబంధించి ప్రధానంగా కూడా బౌండరీల నిర్ణయం అనేది మాత్రం పూర్తిగా కూడా ఫిక్స్ చేశారు. దీనికి సంబంధించి ఏ ఏ ప్లా ఏ ఎక్కడెక్కడ ఏ ఎటువంటి భవనాలు నిర్మించబోతున్నారు అనే దాని మీద ఇప్పటికే ఒక క్లారిటీ వచ్చింది. దానికి సంబంధించి తుది కసరత్తు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా కూడా దీనికి సంబంధించి అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా పరిపాలనా అధికారులు, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ జిఏడి ఏదైతే ఉందో వాళ్ళు అయితే మాత్రం ఈ దీనికి సంబంధించినటువంటి ఏ సిఆర్డిఏ ఏదైతే ఉందో సిఆర్డిఏతో కలిసి పూర్తిగా కూడా దీన్ని వీటికి సంబంధించి సంస్థలకు సంబంధించి ఏ సంస్థలకు ఎక్కడెక్కడ స్థలాలు ఇస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా ఉన్నది. ఈ బౌండరీస్ ఏవైతే ఉంటాయో ఆ బౌండరీకి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా కూడా ఆ కోర్ క్యాపిటల్ ఏరియాని మాత్రం పదిహేను వేల రెండు వందల ఇరవై ఆరు ఎకరాలు ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో ఈ కోర్ క్యాపిటల్కి సంబంధించిన విభాగాలకు సంబంధించినటువంటి మొత్తం కూడా దాంట్లో నిర్ణయించడం జరుగుతుంది. ఇక మరింత వేగంగా కూడా రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించిన రాజధాని అమరావతి ఏదైతే ఉందో అమరావతికి ముందడుగు పడేటటువంటి నేపథ్యం ఇప్పటికే శరవేగంగా కూడా రాజధాని ప్రాంతంలో పనులు అయితే జరుగుతూ జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం బౌండరీస్ కూడా ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో ఇక్కడైతే మాత్రం మరింత వేగంగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి పనులతో పాటుగా కూడా శాసనసభకు సంబంధించి నిర్మాణాలు, అదేవిధంగా కూడా ఇప్పటికే హైకోర్టుకు సంబంధించిన శాశ్వత నిర్మాణాలు ప్రారంభమైనాయి. ఇక శాశ్వత శాసనసభకు సంబంధించిన నిర్మాణాలు కూడా ప్రారంభమవుతాయి. హైకోర్టుకు హైకోర్టుకి అలా అదేవిధంగా కూడా ఇక ఏదైతే సెక్రటేరియట్కి సంబంధించి ఈ ఇటువంటి వాటిని కూడా పూర్తి స్థాయిలో కూడా డెవలప్ చేయటం, అలాగే ఇక మున్సిపల్ శాఖకు సంబంధించి అదేవిధంగా కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఏవేవైతే ఒక రాష్ట్రానికి వచ్చేటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి భూ కేటాయింపులన్నీ కూడా ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలోనే ఇచ్చే ఇచ్చేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. దాని తర్వాతే ఇక కోర్ క్యాపిటల్ తర్వాతనే ఇక మామూలుగా జనరల్గా క్యాపిటల్గా కూడా దానికి సంబంధించినటువంటి జనరల్ క్యాపిటల్ ఏరియా స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఏవైతే అడ్మినిస్ట్రేషన్ బ్లాకులతో పాటుగా కూడా ప్రైవేటుకి సంబంధించి ఈ ఈ విద్యా సంస్థలు కానివ్వండి, లేకపోతే హాస్పిటాలిటీస్ కానివ్వండి, అక్కడ నుంచి కోర్ క్యాపిటల్ ఆఫ్టర్ వాటిని అయితే కంప్లీట్ చేసేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రధానంగా కూడా ఒక కీలకమైనటువంటి విషయం ఏంటంటే ఎప్పుడైతే కోర్ క్యాపిటల్ ఏరియాని బౌండ్ బౌండరీ చేసి ఫిక్స్ చేశారో ఆ తర్వాత మరింత వేగంగా కూడా అక్కడ పనులు ప్రారంభం అవుతున్నటువంటి నేపథ్యంలో మరింతగా కూడా అమరావతి రాజధాని ఏదైతే ఉందో అమరావతి రాజధాని మరింతగా వేగంగా కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
Right, thank you Ravikrishna.